హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో సల్లచారు చేశాను. సింపుల్ అండ్ టేస్టీగా సల్లచారు ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. కొంచెం పులిసిన పెరుగుతో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను అల్లం కచ్చాబచ్చా దంచి పెట్టుకున్నా, ఒక 2 పచ్చిమిర్చి కచ్చాబచ్చా దంచి పెట్టుకున్నా, ఆనియన్స్ కట్ చేసుకున్నా, కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు సల్లచారు చేసుకుందాం. సల్లచారు కోసం కొంచెం పెరుగు ఒక బౌలర్ తీసుకున్నాను నేను. ఇక్కడ బౌలర్ తీసుకొని పెరుగుని బాగా పిసుక్కోవాలి. మెత్తగా పిసుక్కొని వాటర్ వేసుకొని సల్లచారు మరీ లూజు కాకుండా మరీ చిక్కగా కాకుండా చూసుకొని చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఇలా అంటున్నాను, ఇలా చేసుకున్నా చాలా బాగుంటుంది. నేను ఒక బౌల్కి ఒక 2 బౌల్ల వాటర్ తీసుకున్నాను. చిక్కదనం కరెక్ట్ సరిపోతుంది. ఇందులోకి వాటర్ వేసుకుందాం. ఈ సల్లచారు అయితే ఏమైనా ఫ్రైలు చేసుకున్నప్పుడు సల్లచారుతో తింటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఎప్పుడైనా నాకేం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తింటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. డిఫరెంట్ టేస్ట్, పిల్లలకైనా మనకైనా అంత బాగుంటుంది. ఎప్పుడైనా ఇంట్లో పెరుగు మిగిలిపోయినా లేదా అప్పటికప్పుడు చేసుకోవాలని పెరుగు తెచ్చుకొనైనా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే తాలింపు పెట్టేద్దాం. నూనె హీట్ ఎక్కిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర వేసుకొని కొంచెం శనగపప్పు కూడా వేసుకుందాం. శనగపప్పు రెడ్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి ఆయిల్లో. బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు కచ్చాపచ్చ దంచుకున్న అల్లం వేసుకున్నా. టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి అల్లంతో. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని కచ్చాపచ్చ దంచుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకున్నా. ఇలా చేసుకొని సల్లచారు చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. స్టవ్ మంట తగ్గించుకోండి, మాడకుండా చూసుకోండి. సల్లచారుకి టేస్ట్ అనేది పోపుతోటి వస్తుంది కాబట్టి కరివేపాకు వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని ఇక్కడ నేను ఎల్లిపాయలు కచ్చాబచ్చ దంచి వేసుకున్నాను ఒక 2. ఇలా సన్న మంట మీద ఆయిల్లో రెడ్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇవన్నీ రెడ్గా మగ్గిపోయినాయి కదా చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఇలా చిక్కటి సల్ల పోసుకోవడమే. పోసుకొని అదే స్టవ్ మీద సన్న మంట మీద కొంచెం వేడి చేసుకోవాలి. కొంచెం వేడి చేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం రెట్టింపు అవుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కొంచెం వేడి చేసుకొని తినేసేమే. టేస్టీ టేస్టీ సల్లచారు అయితే రెడీ అయిపోయింది. అంత బాగుంటుంది. పిల్లలకైతే ఇలా చేసి పెడితే మాత్రం ఇష్టంగా తింటారు.
మా ఇంట్లో ఇష్టమైన సల్లచారు అని చెప్తాను నేనైతే, అంత బాగుంటుంది. మీరు కూడా మీ పిల్లలైనా మీరైనా ఎప్పుడైనా అన్నం తిని బుద్ధిగానప్పుడు ఇలా సల్లచారు చేసుకోండి. ఈ సల్లచారులో ఉప్పు అనేది ఫైనల్గా వేసుకోవాలండి. ముందే వేస్తే సల్లచారు విరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా ఫైనల్గా వేసుకొని సల్లచారు పోసుకోవడం, పోసుకొని అన్నం తినేసేయడమే. చాలా టేస్టీ టేస్టీ సల్లచారు అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఈ టేస్ట్ చూపియండి, మళ్ళీ మళ్ళీ చేయాలంటారు. ఖచ్చితంగా అంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నాకైతే ఈ సల్లచారు అంటే చాలా ఇష్టం. నేనైతే వెంటనే అన్నం పెట్టేసుకొని సల్లచారు పోసుకొని వెంటనే తినేసాను. అంత ఇంట్రెస్ట్, అంత టేస్ట్ ఉంటుంది. చేస్తుంటేనే టేస్ట్ గుమ్మాయిస్తుంది. ఎక్కువ చేసుకోం కాబట్టి పెరుగు ఇంట్లో ఎప్పుడైనా మిగిలిపోయినప్పుడు కానీ మనకి తినాలనిపించినప్పుడు గుర్తొస్తే ఇలా చేసుకొని తింటాను నేనైతే. నాకు చాలా ఇష్టమైన సల్లచారు అని చెప్తాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.